హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to my channel Lucky Mintu Yadav అండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే, నేనైతే కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను, శారీస్ బిజినెస్. ఇంకా అవన్నీ ఒకసారి మీకు వీడియో చూసి వీడియో చేసి చూపిద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నేను ఏమేమి శారీస్ తెప్పించాను అనేది మీ అందరికీ చూపిస్తాను. ఇవే శారీస్ ఉన్నాయి, అలాగే ఫ్యాన్సీ శారీస్ కూడా ఉన్నాయన్నమాట. మీ అందరికీ ఇప్పుడు ఒక వీడియోలో అయితే ఇప్పుడు వీడియోలో అయితే ఇవన్నీ మీకు చూపిస్తాను. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నేను నెంబర్ కూడా ఇస్తాను, నాకు మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టచ్చు కావాలి అనుకున్న వాళ్ళు. ఇదిగోండి, వరుసగా నేను ఒక్కొక్క చీర చూపిస్తాను, ఒక్కొక్క చీర కాస్ట్ కూడా చెప్పేస్తాను. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నెంబర్ కూడా పెడతానండి డిస్క్రిప్షన్లో. ఆ నెంబర్కి మీరు నాకు ఓన్లీ వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. అంతేనండి. ఇంకైతే ఒక్కొక్క చీర కూడా చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇది జిమ్మిచ్ శారీ అనమాట. ఈ శారీలో ఈ రెండు కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఒక్కొక్క చీర వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓన్లీ జిమ్మిచ్ శారీ నైన్ ఫిఫ్టీ రూపీస్. దీనికి అయితే ఇదిగోండి ఇలా కట్ వర్క్ అయితే ఇలా వస్తుంది. కట్ వర్క్ అయితే ఇదిగోండి ఇలాగ వస్తుంది, డిజైన్ ఇలా వస్తుంది అనమాట. ఇంకా చీర మొత్తం కూడా ఇదిగోండి ఇలాగా చిన్న స్మాల్ కుందన్ వర్క్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలాగైతే వస్తుంది అనమాట. అందులో ఇదొక కలర్ మాత్రమే ఉంది. ఈ రెండు కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి జిమ్మిచ్ శారీస్లో. ఇదిగోండి ఇదొక కలరు, ఇదొక కలరు, ఈ రెండు కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి జిమ్మిచ్ శారీస్లో. ఈ శారీస్ వచ్చేసి నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. ఈ సే ఈ రెండు కలర్స్ మాత్రమే ఉన్నాయని చెప్పాను కదా, కావాలనుకున్న వాళ్ళు నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి ఈ చీర వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలండి. Free shipping all over India, ఎక్కడికైనా పంపిస్తాను. దీని బ్లౌజ్ ఎలా వస్తుంది ఏంటి అంటే, ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఇలా వస్తుంది అనమాట. బ్లౌజ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. షైనింగ్, అదే మనకి మామూలుగా షైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అలా వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా ఇదిగోండి ఈ క్లాత్ వస్తుంది. బ్లౌజ్ ఏమో షైనింగ్ క్లాత్ వచ్చింది, ఇంకా బోర్డర్ ఏమో షైన్ ఇట్లా వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, all over India free shipping. ఇది ఒక శారీ, ఇది ఒక్కటే ఉంది, కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసేసుకోండి. అలాగే ఈ శారీ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇదిగోండి శారీ కూడా ఇలాగా డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది, parrot green colour, green colour అండి ఇది శారీ. ఇంకా శారీకి కట్స్ కూడా అంటే కట్ వర్క్ ఇలా వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఈ శారీ కాస్ట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి, free shipping all over India. Sari చూసుకున్నారు కదా ఎలా ఉందో. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇలా వస్తుంది. సెవెన్ హండ్రెడ్ అండి, free shipping all over India. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది అనమాట, అంచు కట్ వర్క్ ఇలా వస్తుంది. ఇంకా శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా కుందన్ వర్క్ వస్తుంది, స్మాల్ కుందన్ వర్క్. ఇంకా ఇక్కడ అంచు మాత్రం ఇదిగోండి ఇలా కట్ వర్క్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది కట్ వర్క్, మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. మీరు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవన్నీ లైట్ వెయిట్ శారీసేనండి. ఈ శారీ వచ్చేసి six fifty rupees all over India free shipping అండి. మీకు ఎక్కడికైనా పంపిస్తాను. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నెంబర్ పెట్టండి. ఇదిగోండి ఈ శారీ కూడా సిక్స్ ఫిఫ్టీ, సింగిల్ పీసే ఉంది. చూడడానికి మనకి డల్గా అనిపిస్తుంది కానీ మనకి కుట్టించుకుంటే మంచి లుక్ వస్తుందండి. ఇదిగోండి ఈ ఈ కలర్ వస్తుంది అనమాట బ్లౌజ్. ఇదిగోండి ఈ శారీ వచ్చేసి ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఈ కలర్లో ఉంటుంది బ్లౌజ్ పీస్. పైన ఇలా కలంకారీ డిజైన్ అనమాట.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్. ఇది ఇదంతా కూడా శారీ అనమాట. ఇంకా బయట చెంగు ఇదిగోండి, ఈ శారీ అంతా కూడా ఇంక ఇలా ఉంటుంది అనమాట. Green and orange combination sari అనమాట. ఇదిగోండి, six fifty all over India free shipping అండి. ఇది కూడా సింగిల్ పీస్ మాత్రమే ఉంది. స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి కావాలనుకున్న వాళ్ళు. అలాగే ఇది పికాక్ శారీ అనమాట. పీకాక్ వర్క్ అంటే ఇది మామూలుగా ఇట్లా అతికిస్తారు కదా అవన్నమాట. మీకు అర్థమైందా? పీకాక్ మోడల్ అనమాట ఈ శారీ మొత్తం కూడా. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. బ్లాక్ అలాగే రెడ్ కాంబినేషన్. ఇదిగోండి, బ్లౌజ్ పీస్ ఇలా ఉందన్నమాట దీనికి. చాలా అంటే చాలా బాగుందండి, సాఫ్ట్గా ఉంది శారీ మొత్తం కూడా. ఇంకా శారీ మొత్తం కూడా మీకు ఇలాగ పీకాక్ పీకాక్ ఇలాగ పీకాక్స్ వస్తాయి అనమాట శారీ మొత్తం కూడా. ఇదిగోండి ఇలాగా six fifty free shipping all over India. Black అలాగే రెడ్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది పీకాక్ శారీ అని చెప్పాను కదా, రెడ్ అలాగే బ్లాక్ కాంబినేషన్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇదిగోండి, ఇది సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది కూడా six fifty free shipping all over India. పట్టు శారీ టైప్ అనమాట. ఇదిగోండి, మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఇది థ్రెడ్ పోవడం కాదండి, డిజైన్ అది. బార్డర్ ఇలా ఉంటుంది. ఇంకా శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ప్లెయిన్ వస్తుంది ఇక్కడ క్లాత్, ఇక్కడేమో అంచు హ్యాండ్స్కి ఇలా వస్తుంది అనమాట. సేమ్ అంచు వస్తుంది బోర్డర్కి. ఇదంతా ప్లెయిన్ మీకు, అంటే ఇక్కడ ఈ షేడ్ పడుతున్నట్టుంది ప్లెయిన్. ఇదిగోండి, అర్థమవుతుందా? ప్లెయిన్ అనమాట. ఇదేమో పైట చెంగు ఇట్లా. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను కదా. Six fifty free shipping.
Big, big, big ball.
ఇప్పుడు అరవగల ఇప్పుడు చూపించిన దాంట్లోనే గ్రీన్ అలాగే రెడ్ కాంబినేషన్ అనమాట. ఇది ఇంకా తీసి చూపించట్లేదండి, సేమ్ ఇదిగోండి, సేమ్ దీంట్లోనే ఈ కలర్ అనమాట సేమ్. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మెరూన్ మెరూన్ అలాగే గ్రీన్ కాంబినేషన్లో. ఇదిగోండి, ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ పీస్కి ఇలాగ లైన్ రెడ్ లైన్ వస్తుంది అనమాట. రెడ్ లైన్లో ఇలాగా చమ్కీ చమ్కీ వర్క్ అనమాట. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి, ఇదంతా blouse piece, maroon colour blouse piece ఈ కలర్ అనమాట. ఇలా థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదంతా కూడా పైట చెంగు. Six fifty six fifty free shipping అండి. సేమ్ ఇది కూడా నావీ బ్లూ అలాగే పింక్ కాంబినేషన్ ఫ్లవర్స్ అనమాట మొత్తం కూడా దీని మీద. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Six hundred free shipping all over India.
All over,
ఇది కూడా same six hundred free shipping all over India అండి.
all over India.
ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట.
W T I W D
ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఇది బ్లౌజ్ పీస్ నావీ కలర్ వచ్చింది బ్లౌజ్ పీస్. ఇదంతా కూడా పైట చెంగండి. బ్లౌజ్ పీస్ ఏమో నావీ బ్లూ కలర్ వస్తుంది అనమాట ఇలా ఈ కలర్లో. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా. ఇది ఫ్యాన్సీ శారీ, గుంటూరు కారం శారీ అంటారు ఈ శారీని. ఇది కూడా సింగిల్ పీస్ ఉంది. ఆల్రెడీ టూ పీసెస్ సేల్ అయిపోయినాయి అండి. ఇది ఒక్క పీస్ మాత్రమే ఉంది. మీలో ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది బ్లౌజ్ కూడా సేమ్ శారీ ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది అనమాట. ఇదిగోండి, మోడల్ ఇలా వస్తుంది. శారీ మోడల్ ఇలా ఉంటుంది. అంటే బ్లౌజ్ గురించి మీకు చూపించడం కోసం ఈ పిక్చర్ చూపిస్తున్నాను.
ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఇదైతే five fifty free shipping. Sari అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా వస్తుంది శారీకి. ఇదిగోండి ఇలా వస్తుంది థ్రెడ్. సేమ్ ఈ శారీ కూడా అండి six fifty free shipping all over India. ఇదిగోండి ఈ శారీ కూడా same six fifty all over India అండి. ఇదేమో బ్లౌజ్ పీస్ అండి, మామూలుగా బయట చెంగు ఇలా వస్తుంది. ఇదేమో బ్లౌజ్ పీస్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇదిగోండి ఈ శారీ కూడా six fifty free shipping all over India అండి. ఇంకా ఈ శారీకి అయితే ఇగో ఇలాగ వచ్చింది, బయట చెంగుకి ఇలాగ వస్తుంది కుచ్చుల్లాగా. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లౌజ్ పీస్ చూపిస్తాను ఒకసారి. బ్లౌజ్ పీస్ సేమే ఉందండి దీనికి. ఇదిగోండి పైట చెంగు మాత్రం ఇలాగా ఇలా వస్తుంది అనమాట, కుచ్చుల్లాగా. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి ఆల్ ఓవర్ ఇండియా.
అదేంటి
ఇప్పుడు చూపించబోయే శారీ యొక్క బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పీస్. బ్లౌజ్కి ఇలాగా వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇదిగోండి బ్లౌజ్ పీస్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి కట్ వర్క్ అనమాట, ఇలాగా హ్యాండ్స్కి ఇది కట్ వర్క్ ఇలా వస్తుంది. ఇప్పుడు శారీ చూపిస్తాను. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ పీస్ అనమాట. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా వస్తుంది శారీ. ఇదిగోండి శారీ వచ్చేసి ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. ఇదిగోండి పైట చెంగుకి ఇదిగోండి ఇలాగ వస్తుంది అనమాట పైట చెంగు. ఇది శారీ మొత్తం కూడా శారీ మొత్తం కూడా ఇదిగోండి ఇలాగా ఆకులు మోడల్ అనమాట. ఇలాగ ఈ ఈ వర్క్ వస్తుంది. పైట చెంగు ఇలా ఉంటది. ఇదిగోండి పైట చెంగుకి ఇలా ఇలా ఉంటది పైట చెంగుకి. ఇదేమో మన బ్లౌజ్ పీస్ అనమాట. ఈ శారీ యొక్క blouse piece, cut work blouse piece. ఈ శారీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ అండి, free shipping all over India. Seven hundred free shipping all over India. ఇదిగోండి ఇంకొక ఇంకొక శారీ. ఇది ఇది బ్లౌజ్ పీస్ అనమాట. బ్లౌజ్కి ఇలా వస్తుంది వర్క్ అయితే. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది అనమాట ఫ్లవర్స్ తోటి. దీనికి కూడా పైట చెంగు ఇలా వస్తుంది అనమాట. ఇంకా ఊడదీసి అయితే చూపించట్లేదు. ఇదేమో అంచు, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. పైట చెంగుకి ఇలాగ వస్తుంది అనమాట. ఇది కూడా సెవెన్ ఫిఫ్ సెవెన్ హండ్రెడ్ అండి, free shipping. Seven hundred free shipping. ఇది సెవెన్ హండ్రెడ్, ఇది సెవెన్ హండ్రెడ్, ఇది కూడా సెవెన్ హండ్రెడ్, ఇది కూడా సెవెన్ హండ్రెడ్ అండి, free shipping all over India. ఇది బ్లాక్ కలర్ శారీ అండి. బ్లాక్ కలర్ మీద ఇదిగోండి ఇలాగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీ అయితే ఊడదీయట్లేదు, ఇలా వర్క్ అయితే వచ్చింది. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, all over India. Black colour ఇది. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ శారీ ఒక్కటి చూపించేసేస్తాను. సేమ్ ఇదిగోండి, ఇది కూడా కుందన్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ పీస్. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడేమో ఇది ఇది పైట చెంగుకండి, పైట చెంగుకి ఇలా వస్తుంది అనమాట. ఇది కూడా seven hundred free shipping all over India అండి. ఇంకా డైలీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి, కానీ అవి ఇంకొక వీడియోలో చూపిస్తానండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. ఇంకా శారీస్ అయితే ఇవి. మీలో ఇప్పుడు నేను చూపించాను కదా అన్ని ఒక్కొక్కటి వరుసగా. మీలో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కదా ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఏదైనా శారీ నచ్చితే నేను నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఏ శారీ కావాలి ఏంటి అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అంతేనండి. Thank you for watching my channel. Bye bye friends. Please support చేయండి ఫ్రెండ్స్.